హలో అండి, welcome to my channel Sirisha Rameswarapu. ఈరోజు కోనసీమ కొబ్బరి పచ్చడి ఎంతో టేస్టీగా చేసేద్దారండి. ఈరోజు లంచ్లోకి చేశాను పప్పుచారు కాంబినేషన్తో, చాలా బాగుందండి. మీరు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంది. దీనికోసం ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. కొబ్బరికాయ తీసుకుని కూర తీసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లిపాయలు కచ్చపచ్చాగా దంచి పెట్టుకున్నాను. దాంతోపాటు ఒక రెమ్మ కరివేపాకు, ఒక నిమ్మ చిన్న చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నీళ్ళలో వేసి నానబెట్టుకున్నాను. ఒక స్పూన్ బెల్లం, ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. దాంతోపాటు ఒక పది ఎండుమిరపకాయలు తీసుకున్నాను. స్టవ్ వెలిగించిన ఒక కడాయి కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని, ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత శనగపప్పు వేసుకుని దాంట్లో కొంచెం మినపప్పు కూడా వేసుకుని కొంచెం వేగాక, అంటే నేను నువ్వుల నూనె తీసుకున్నాను, అది కొంచెం కొంచెం నొరకొచ్చింది. ధనియాలు వేసుకుని ధనియాలు కొద్దిగా కలర్, ధనియాలు శనగపప్పు మినపప్పు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత జీలకర్ర వేసుకుని కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదండి, మీ కారాన్ని అడ్జస్ట్ మీ కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే మా కారానికి పది పది ఎండుమిరపకాయలు సరిపోయినాయి, అది తీసుకున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని కొంచెం వేగనివ్వాలి. కొంచెం బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత పది ఎండు పది వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలి. మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. దాంట్లో నా మిక్సీ జార్లోనే ఒక స్పూను బెల్లం తీసుకున్నాం కదండి, అది వేసుకోవచ్చు, మీకు ఆప్షనల్. మాకైతే ఆ టేస్ట్ బెల్లం టేస్ట్ నచ్చుతుంది కాబట్టి బెల్లం వేసుకుంటున్నాం. చింతపండు అంటే కొద్దిగా బెల్లం వేసుకుంటేనే బాగుంటుంది అనుకోండి. ఉప్పు వేసుకుని మెత్తని పేస్ట్లా తీసుకుని ఒక బౌల్లో చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. ఆ పేస్ట్లోకి ఇందాక కొబ్బరికాయని కూర తీసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కలుపుకోవాలి. మొత్తం పేస్ట్ అంతా ఇందులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు తాలింపు కావాలితే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు, అది ఆప్షనల్. నేనైతే బాగుంటుందని వేసాను. దాంట్లో తాలింపు కోసం దాంట్లో ఒక బాండి తీసుకుని ఒక్క చెంచా ఆయిల్ తీసుకుని ఇందులో చూపిస్తున్న పోపు సామాన్లన్నీ వేసుకుని బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు తీసుకుని తాలింపు పచ్చడిలోకి వేసుకుని అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.